వీణవంక మండలంలోని నరసింగాపూర్ గ్రామంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ చాలీసా నిర్వహించిన గ్రామ ప్రజలు. శ్రీ భక్తాంజనేయ ఆలయం నందు చివరి శ్రావణ మంగళవారం రోజున స్వామివారికి ప్రత్యేక మహాభిషేకం, గర్భగుడిలోని మూల విరాట్కు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం జరపబడింది. అధిక సంఖ్యలో పాల్గొన్నారు భక్తులు. భక్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో మహిళా భక్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి, చిన్న గ్లాస్ తీసుకొని పోయండి అందరూ. ఉగ్రాయ కరుణాయ చ శంకాయ చ పశుపతే చ ఉగ్రాయ చ భీమాయ చ రక్షణవీరావరుణైవహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
ఇది ఒకసారి అట్లా చూపేవా
అయిపోయిందా? ఊర్ధ్వం
సీనన్న?
ఓం పృథివీ శాంత సాగ్రినా శాంత సామే శాంత శుచకం శమయతు అంతరిక్షకం.
పేపర్ ఇచ్చిందా?
నమస్కారం చేయండి. జరగాలి, వెనుకో జరగాలి కొద్దిగా.
ఏం చేస్తావు? ఏదైనా ఫోటో ఎన్నిసార్లు తీసుకున్నావు నువ్వు? ఏమండి, తీసుకున్నారా మీరు? ఇక్కడ దేవుడు. ఏ బా, మీరు తీసుకున్నారా?